Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వరకు వచ్చి సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ డిపార్ట్మెంట్ ఆఫ్ రెసిడెన్సీ వాళ్ళు kuwait వ్యాప్తంగా పలు గవర్నరేట్లు గత రెండు వారాలుగా వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారు వివిధ దేశాలకు సంబంధించినటువంటి ఒక పద్నాలుగు వందల అరవై ఒక్క మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత వాళ్ళు రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు. అయితే ఇది ఒక శాంపుల్ మాత్రమే. ఇప్పుడు ఎలాగో కానూన్ ప్రకటించినారు, కానూన్ నిన్నటితో ముగిసింది. సో ఈ కానూన్ ముగిసింది కాబట్టి ఇక మరింత ముమ్మరంగా తనిఖీలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినట్టు వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి గత మూడు నాలుగు రోజులు కువైట్లో ఎండల తీవ్రత కొద్దిగా ఎక్కువగా ఉంది కదా, ఇది ఈ వారాంతం వరకు కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత క్రమంగా ఎండలు తగ్గుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇరవై ఆరవ అరేబియన్ గల్ఫ్ కప్కు సంబంధించినటువంటి మ్యాచ్లు కువైట్లోని సులేబికాత్ మరియు జాబర్ స్టేడియంలో నిర్వహించబోతున్నారు. వాటికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే ఈ ఈవెంట్స్కి వచ్చేటువంటి అభిమానులు ఎవరైతే ఉంటారో వారి కోసం ముందస్తుగా ఈ టికెట్స్ కావచ్చు, అలాగే స్పోర్ట్స్ ఈవెంట్స్ నిర్వహించడంలో అనుభవం ఉన్నటువంటి ఒక సంస్థతోటి వీళ్ళు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. సో అంతర్జాతీయ ఈవెంట్స్ మేనేజ్మెంట్ కంపెనీతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలియజేస్తున్నారు. వీళ్ళు ముందస్తుగా ఈ ఈ టికెట్స్ కానీ అలాగే స్పోర్ట్స్ ఈవెంట్స్ కానీ ఇవి వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచే వాటికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. శ్రీ విజయపురం మీకు ఎవరికైనా తెలుసా? ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? లేదంటే ఈ ఊరు ఎక్కడ ఉందో మీకు తెలుసా? బహుశా వినకపోవచ్చు, ఎందుకంటే రీసెంట్గానే ఈ నామకరణం చేశారు. పోర్ట్ బ్లేర్ మీకు అందరికీ తెలుసు కదా, అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించినటువంటి రాజధాని. సో ఆ పోర్ట్ బ్లేర్ పేరుని మారుస్తూ పోర్ట్ బ్లేర్కి బదులుగా శ్రీ విజయపురం అని చెప్పేసి నామకరణం అయితే చేశారు మన కేంద్ర ప్రభుత్వం.
సో ఎందుకు అనేసి అంటే ఈ పోర్ట్ బ్లేర్ అనేటువంటి నేమ్ అనేటువంటిది బయట దేశాల వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు, అలాగే అండమాన్ నికోబార్ దీవులను కూడా ఆక్రమించుకున్నప్పుడు అప్పుడు పెట్టినటువంటి పేరు అది. సో అలా ఉండకూడదని చెప్పేసి చోళుల పరిపాలన కావచ్చు, అలాగే మన భారతదేశంలో స్వాతంత్రానికి ముందు కానీ చాలామంది అక్కడ అక్కడి నుంచి కొన్ని కార్యక్రమాలు ఏదైనా చేపట్టడం జరిగింది. ఉదాహరణకి మన సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా మన జాతీయ జెండాని మొట్టమొదటిసారి అక్కడే ఎగురవేశారంట. సో అలాంటి చరిత్ర ఉంది కాబట్టి పోర్ట్ బ్లేర్ అనేటువంటిది ఆ నేమ్ తీసేసి శ్రీ విజయపురం అంటే మన భారతదేశానికి సంబంధించిన పేరు పెడితే బాగుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఇవాళ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు లారీలు ఒక బస్సు ఢీకొన్నటువంటి ఘటనలో ఇప్పటి వరకు సుమారుగా ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా ముప్పై మందికి పైగా తీవ్ర గాయాలయ్యి అందులో ఒక ఐదుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఈ ప్రాణాలు కోల్పోయిన వారిలో చిన్నపిల్లలు కూడా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. చిత్తూరు నుంచి బెంగళూరు ఒక బస్సు వెళ్తుంది. బెంగళూరు నుంచి చిత్తూరు వైపు ఒక లారీ ఐరన్ రాడ్స్ తీసుకుని వస్తుంది. అయితే ఈ మొగలి ఘాట్ రోడ్ అని చెప్పేసి మధ్యలో ఉంటుంది. ఇది చాలా డేంజరస్ ఘాట్ రోడ్డు. ఈ తిరుపతి పీలేరు మధ్యలో ఉన్నటువంటి బాకరాపేట ఘాట్ ఎలాగో సేమ్ అదేవిధంగా ఈ మొగలి ఘాట్ అనేటువంటిది కూడా ఆ ఘాట్ రోడ్ అనేటువంటి చాలా డేంజర్. సో ఆ ఘాట్ రోడ్లోకి వచ్చేటప్పటికి బెంగళూరు నుంచి వస్తున్నటువంటి లారీ ఏదైతుందో అది ఒకసారిగా అదుపు తప్పి ఎదురుగా వస్తున్న ఒక లారీ బస్సును ఢీకొనింది. ఆ బస్సు వెనకాల ఇంకొక లారీ వస్తుంది. సో ఆ రెండు కూడా డ్యామేజ్ అయ్యి సో ముందు ఒక లారీ, వెనకాల ఒక లారీ, మధ్యలో బస్సు ఉండిపోయింది. సో ఈ ఘటనలో ఈ లారీలో వస్తున్నటువంటి ఐరన్ రాడ్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా బస్సు పైన పడిపోయాయి. దాంతో ఆ లా ఐరన్ రాడ్స్ కింద చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సో ఎనిమిది మంది వరకు ఇప్పుడు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఏమైనా సరే ఇది చాలా విషాదకరమైన వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ సంఘటన పైన దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. మనం సోషల్ మీడియాలో కానీ లేదంటే టీవీ కానీ ఓపెన్ చేస్తూ ఉంటే విపరీతమైనటువంటి యాడ్స్ వస్తుంటాయి. అందులో ఫుడ్కి సంబంధించిన యాడ్స్ మరీ ఎక్కువ వస్తుంటాయి. అయితే ఈ ఫుడ్లో పనికిరానటువంటి జంక్ ఫుడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. జంక్ ఫుడ్స్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, పిజ్జా, బర్గరు ఇలాంటివన్నీ కూడా జంక్ ఫుడ్స్ అనేసి మనం అంటూ ఉంటాం. సో జనరల్గా ఒరిజినల్ మీనింగ్ అయితే జంక్ అంటే ఏమిటి? చెత్త. అంటే చెత్తకు సంబంధించినటువంటి యాడ్స్. మనం చెత్తనే తింటుంటాం జనరల్గా. ఈ బర్గర్లు కానీ పిజ్జాలు కానీ ఇవన్నీ కూడా చెత్తతోటే సమానం. అందుకే వాటి పేరే జంక్ ఫుడ్స్ అని చెప్పేసి పెట్టారు. అయితే వీటి గురించి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ జంక్ ఫుడ్స్కి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ అనేటువంటిది ఒక దేశంలో కొన్నిటిపైన నిషేధం చేస్తున్నట్లు, అలాగే కొన్ని పూర్తిగా బ్యాన్ చేస్తున్నట్లు తెలియజేశారు. సో అది ఎక్కడ కాదు, ఇంగ్లాండ్లో. ఇంగ్లాండ్లో ప్రతి ఐదుగురు పిల్లల్లో ఒకరు అధిక బరువు లేదంటే ఫ్యాటీ బాడీని కలిగి ఉన్నారంట. సో ఆ కారణం చేత అక్కడ గవర్నమెంట్ ఏమని చెప్పిందంటే పగటి వేళల్లో టీవీలో ఈ ఫ్యా ఈ జంక్ ఫుడ్స్కి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ పూర్తిగా రాకూడదంట. రాత్రి తొమ్మిది పైన కావాలంటే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకోవచ్చంట. అదే ఇంటర్నెట్ విషయానికి వచ్చేటప్పటికి పూర్తిగా జంక్ ఫుడ్స్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ బ్యాన్ అంట.
ఎందుకంటే వాటిని చూడడం వల్ల పిల్లలు కొద్దిగా వాటిపైన ఇంట్రెస్ట్ చూపించడానికి కానీ వాటిని తినాలనేటువంటి కోరిక కలగచ్చు. అవి తినడం వల్ల పిల్లలు ఊబకాయం అనేది పెరుగుతూ ఉంది, ఫ్యాటీ బాడీ అనేటువంటిది పెరుగుతూ ఉంది వాళ్ళకి. సో అది మంచిది కాదు అని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. మరి మంచి నిర్ణయమే కదా. ఎందుకు రాత్రి తొమ్మిది పైన ఎందుకు తీసుకోవచ్చు అంటే పిల్లలు అన్న వాళ్ళు జనరల్గా పదకొండు సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న వాళ్ళు తొమ్మిది లోపు ఎలాగో నిద్రపోతారు. తొమ్మిది తర్వాత యాడ్స్ వచ్చినా సరే వాళ్ళకి అంత అంతగా పని ఉండదు. కాబట్టి తొమ్మిది పైన కనుక మీరు యాడ్స్ ఇచ్చుకోవచ్చు. టీవీలో మాత్రం, ఇంటర్నెట్లో పూర్తిగా లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు కానీ ఇంటర్నెట్లో యాడ్స్ అనేటువంటిది జంక్ ఫుడ్స్ సంబంధించి రాకూడదు. ఆ జంక్ ఫుడ్స్లో ముఖ్యంగా వీళ్ళు చెప్తున్నారంటే ఎక్కువ ఫ్యాటీ ఫుడ్ అంటే ఎక్కువ ఆయిల్ కలిగినటువంటి ఫుడ్స్ కావచ్చు, అలాగే ఎక్కువ తీపి కలిగినటువంటి ఫుడ్స్ కావచ్చు, అలాగే ఎక్కువ సాల్ట్ కలిగినటువంటి ఫుడ్స్ కావచ్చు, అలాంటి వాటికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఉండకూడదని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇదేమైనా సరే మంచి నిర్ణయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ కూడా మనం కొంతమంది సబ్స్క్రైబర్స్ అటువంటి డౌట్స్ కావచ్చు, అలాగే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. జనరల్గా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ అనగానే హెల్త్ ఇన్సూరెన్స్ ఓకే అని చెప్పేసి తీసేసుకుంటుంటారు. కాకపోతే ఆ హెల్త్ ఇన్సూరెన్స్లో కొన్నిటికి వెయిటింగ్ పీరియడ్ అనేటువంటిది ఉంటుందండి. అంటే ఇచ్చేవాళ్ళు ఏం చెప్తారంటే మీకు మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి, మీకు అన్ని కవరేజ్లు వచ్చేస్తాయని చెప్పేసి చెప్తారు. అయితే అన్ని కవరేజ్లు అనేటువంటివి వస్తాయి, కాకపోతే కొన్నిటికి వెయిటింగ్ పీరియడ్ అనేటువంటిది ఉంటుందండి. కొన్నిటికి థర్టీ డేస్ ఉంటుంది, కొన్నిటికి టూ ఇయర్స్ ఉంటుంది, కొన్నిటికి ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఆ వెయిటింగ్ పీరియడ్ ఏమిటి అనేటువంటిది క్లియర్గా కనుక్కొని మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి. అలా తీసుకోలేదనుకోండి, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇచ్చేసేసారు, రేపు ఏదైనా ఇష్యూ వచ్చి మనం హాస్పిటల్కి వెళ్ళాం, ఏమంటే దీనికి మీకు ఇప్పుడు కవరేజ్ రాదు, టూ ఇయర్స్ వెయిట్ చేయాలి మీరు, లేదంటే ఫోర్ ఇయర్స్ వెయిట్ చేయాలని అన్నారు అనుకోండి, అప్పుడు డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి ఆ వెయిటింగ్ పీరియడ్లు ఏమిటి అనేటువంటిది ముందస్తుగానే మీరు తెలుసుకోండి. నేనైతే కనుక మన ద్వారా ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారో వారందరికీ నేను తీసుకునే ముందే తెలియజేస్తాను, ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు అని చెప్పేసి. కాబట్టి ఈ విషయం గురించి కొద్దిగా అవగాహన అయితే కనుక తెలుసుకోండి. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే వీటిపైన నాకు మెసేజ్ పెట్టినట్లయితే నేను ఆ వెయిటింగ్ పీరియడ్కి సంబంధించిన లిస్ట్ కూడా మీకు నేను అందజేస్తాను. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి మనం అందిస్తున్నటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లో కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. కొంతమంది షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటి వాటితోటి ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారికి జనరల్గా టూ ఇయర్స్ అయితే కనుక వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఇస్తున్నటువంటి కొత్త ప్లాన్లో, లేటెస్ట్ ప్లాన్లో తీసుకున్నటువంటి నెల రోజుల నుంచే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటి వాటి పరంగా వాటి రిలేటెడ్గా ఏదైనా సరే మనకి హెల్త్ ప్రాబ్లం కనుక వచ్చినట్లయితే వాటికి కూడా కవరేజ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ఇన్స్టాంట్గా అనమాట. అంటే థర్టీ డేస్ నుంచే కవరేజ్ అనేటువంటిది వస్తుంది. సో ఇది జనరల్గా మిగతా ఇన్సూరెన్స్లో అయితే కనుక ఉండదు. సో మనం ఇస్తున్నటువంటి ప్లాన్లో అయితే కనుక ఆ ఫెసిలిటీ కూడా ప్రస్తుతానికి అయితే కనుక ఉంది. కొంతమంది అడుగుతున్నారు, అన్న హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఏజ్ లిమిట్ ఏమిటి, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు తీసుకోవచ్చు అని చెప్పేసి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి మినిమం మూడు నెలలు అండి ఏజ్, అంటే తొంభై రోజులు వయసు కలిగినటువంటి పిల్లల నుంచి వంద సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళకి కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోవచ్చు. ఇందులో ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదు, మినిమం త్రీ మంత్స్ అంతే. దానిపైన ఎప్పుడైనా సరే మనం తీసుకోవచ్చు. అదే హెల్త్ ఇన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ఇలాంటి వాటిలో అయితే కనుక ఇలా ఉండదు, వాటికి ఏజ్ లిమిట్ ఉంటుంది, ఈ ఏజ్ వరకే ఇస్తామని చెప్పేసి. ఇది హెల్త్ కాబట్టి, ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఏ వయసులో సరే తీసుకోవచ్చు. కాకపోతే మన యొక్క ఏజ్ని బట్టి అమౌంట్ అటువంటి దీంట్లో మారుతూ ఉంటుంది. ఆ విషయం ఒక్కటి మాత్రం మీరు గమనించగలరు. హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి ఇవాళకి ఈ రెండు పాయింట్లు చాలండి, ఎందుకంటే ఎక్కువగా చెప్పినా సరే మన వాళ్ళు అయితే కనుక వినేటువంటి ఓపిక ఉండదు కాబట్టి ఒక రెండు పాయింట్లతోటి ముగిద్దాం. సో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది ప్రతి ఒక్కరికి తప్పనిసరి అండి. సో ఎవరికైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక ఉండాల్సిందే. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మన యొక్క వెల్త్ని కాపాడుతుంది, అది డబ్బులు వేస్ట్ కాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. ఎందుకంటే మనం కష్టకాలంలో ఉన్నప్పుడు మన చేతిలో ఒక రూపాయిగా లేని సమయంలో మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి మనం హాస్పిటల్కి వెళ్ళినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కనుక ఉన్నట్లయితే అది మనల్ని బయటపడేస్తుంది. దానికి అయ్యేటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా వాళ్ళే భరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక మ్యాండేటరీ. నేను ఎప్పటి నుంటో చెప్తున్నాను, మన ఇండియాలో ఇప్పుడిప్పుడే కొద్దిగా దీనిపైన అవగాహన అయితే వస్తుంది. బయట దేశాల్లో ఇది ఆల్రెడీ మ్యాండేటరీ. అది చేసుకుంటేనే మిగతావన్నీ కూడా వాళ్ళకి ఏ లబ్ధి అయినా గవర్నమెంట్ రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటివి ఏవైనా సరే వాళ్ళకి అందుతాయి, లేదంటే ఏది కానీ అందు అన్నీ బ్యాన్ చేస్తారు. ఉదాహరణకు కువైటే తీసుకుందాం. కువైట్ మనకు అకామా తగలాలంటే తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ తామ్ ఇన్సూరెన్స్ అనేటువంటి కడితేనే మనకి అకామా తగులుతుంది, లేదంటే లేదు. అంటే మ్యాండేటరీ చేస్తారు ఇక్కడ. అలాగే బయట దేశాల్లో కూడా చాలా దేశాలు ఇలాగా ఉంది. సో మన దేశాల్లో కూడా ఇప్పుడిప్పుడే దీనిపైన అవగాహన అయితే వస్తుంది. కొన్ని కంపెనీలు అయితే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళు జాబ్లో పెట్టుకుంటున్నారు. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది ఇండియాలో. కాబట్టి ఇప్పుడిప్పుడే మారుతూ ఉన్నారు. సో మీరు కూడా మారండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. మీలో ఎవరైనా సరే ఇంకా ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ అయితే ఇస్తాను. నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు అయితే కనుక నేను మీకు అందిస్తాను. ఒకవేళ మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిఫర్ చేసి వాళ్ళకి మన నెంబర్ అయితే నాకు ఇవ్వండి, వాళ్ళని కూడా తీసుకోమని చెప్పేసి చెప్పండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగింది. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల ఎనభై మూడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల నాలుగు వందల తొంభై తొమ్మిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.